ఈరేస్ నిధుల గోల్మాల్పై దమ్ముంటే అసెంబ్లీలో చర్చ పెట్టాలన్నారు కేటీఆర్. ఎప్పుడు చర్చ పెట్టినా తాను సిద్ధమన్నారు. కుంభకోణంపై సభలోనే సమాధానం చెప్తానన్నారు మాజీ మంత్రి.
ఇప్పుడే చెప్తా ఉన్నారు నాకు మిత్రులు వచ్చి, మా ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు. నేను తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఏదో శాసనసభ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా, నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి ఏమైనా ప్రజలకు వాస్తవాలు తెలవాలన్న విషయంలో వారికి ఏమైనా నిజంగానే ధైర్యం ఉంటే దయచేసి ఈ రేసులో ఏదో కుంభకోణం జరిగిందన్నారు కదా, దాని మీద చర్చ పెట్టండి, మొత్తం సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
మహేశ్వర్ రెడ్డి గారు,
రాష్ట్ర అభివృద్ధి కోసం తాము ప్రయత్నిస్తే కాంగ్రెస్ కేసులు పెడుతుందన్నారు. ప్రశ్నిస్తే కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
ఈరోజు బాధ కలిగేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, మేమేదైనా ప్రశ్నిస్తే మమ్మల్ని దబాయించుడు,
మీరు అడోబ్ ప్రీమియర్ ప్రోలో వీడియో ఎడిటింగ్ నేర్చుకుందాం అనుకుంటున్నారా? అయితే ఫ్రీడమ్ యాప్లో ఉన్నటువంటి ఈ ప్రాక్టికల్ కోర్స్ని చూడడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎంక్వైరీల పేరు మీద అక్రమ కేసులు పెట్టుడు, ఇదే కదా మీరు చేసేది. ఇవాళ మా కేటీఆర్ గారి మీద అన్యాయంగా రాష్ట్రం కోసం ఆయన పనిచేస్తే, రాష్ట్ర ఇమేజ్ను పెంచే ప్రయత్నం చేస్తే కేటీఆర్ గారి మీద కేసు పెడుతున్నారు.
మహేశ్వర్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి గారు,
వాస్తవాలు మాట్లాడితే మా గొంతు నొక్కడానికి ఇవాళ ఈ కార్ రేసింగ్ మీద అసలు పెట్టకుండా.
మహేశ్వర్ రెడ్డి గారు. Thank you అధ్యక్ష.
ఇక ఇదిలా ఉంటే ఇదే అంశంపై మరికొంతమంది బీఆర్ఎస్ నేతలు స్పందించారు. అసలు వాళ్ళు ఏమన్నారో ఒకసారి విందాం.
ఏం తప్పు చేసిండని కార్ రేసింగ్ హైదరాబాద్కు తీసుకొచ్చినందుక, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచినందుక ఏం నష్టం జరిగింది? ప్రభుత్వం ఇచ్చింది. ప్రభుత్వం ఒక మంత్రి అంటే ఇండివిజువల్ కాదు కదా, ప్రభుత్వం నుంచి ఇస్తే మొత్తం ప్రభుత్వం మీద పెట్టాలా, టోటల్ మొత్తం అందరి మీద, ఒక వ్యక్తి కాదు కదా అక్కడ. ఇక పొలిటికల్గా జైల్లో పెట్టాలనుకున్నారు, ఖచ్చితంగా పెట్టాలనుకొని ఇవన్నీ ప్లానింగ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. గతంలో కూడా అంతకుముందు కూడా ప్రయత్నం చేసిండ్రు, అది లగచర్లలో పెట్టాలని చెప్పి, అది కాలేకపోయింది. సరే ఎట్లనే కేటీఆర్ గారిని పెట్టాలా, కేటీఆర్ గారిని జైలు వేయాలనుకున్నారు అంతే. ఆయన జైలు వేయాలి, కేసు పెట్టాలి అనుకున్నారు. ఏ రూపకంగానే వేయాలి, ఇది కాకపోతే ఇది మిస్ అయితే ఇంకోటో ఇంకోటో చేస్తారన్నమాట. కానీ మేము చెప్తున్నాము అది మంచి పద్ధతి కాదు. అది దాన్ని ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రతిదీ గమనిస్తుంటారు. ఇలాంటి కక్ష సాధింపు చర్యలు అనేటివి వాళ్ళకి పనికిరాదు. కేటీఆర్ గారిని జైలు పెడితే ఖచ్చితంగా ఆయన కూడా ముఖ్యమంత్రి అవుతాడు, రేపే అవుతాడు జైల్లో పెడితే. ప్రజలందరూ అంటారు, సార్ పో సార్, పోయి వచ్చిన మళ్ళీ రోజులకి మళ్ళీ.